హనుమాన్ నగర్లో డ్రైనేజీ వ్యవస్థ తయారు కావడంతో చిన్నపాటి వర్షం కురిసినా తీవ్ర ఇబ్బందులు పడుతున్నామంటూ బస్తీవాసులు రియాసత్ నగర్లోని జలమండలి జనరల్ మేనేజర్ కార్యాలయం ముందు బీజేపీ ఆధ్వర్యంలో నిరసన తెలిపారు వర్షపు నీరు నిల్వ ఉండటం మురుగునీరు రోడ్లపై పారుతుండటంతో దోమలు ఈగలు పెద్ద ఎత్తున వ్యాప్తి చెందుతున్నాయని తెలిపారు దీనికి తోడు త్రాగునీరు కూడా కలుషితం అవుతుండటంతో అంటువ్యాధులు ప్రబలుతున్నాయని ఆగ్రహం వ్యక్తం చేశారు మొన్ని ముందు ఇదే పరిస్థితి కొనసాగితే ప్రజలందరూ రోగాలతో మంచాన పడడం ఖాయమని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి మురుగునీటి సమస్యను అరికట్టాలని ప్రజలు కోరుతున్నారు. అదెయాల కదా నేను అడిగితే సమాధానం ఏం చెప్పొచ్చే వాళ్ళ ఇండ్ల డ్రైనేజీ నిండితే అధికారుల ఇండ్లల డ్రైనేజీలు నిండితే ఎవరైతే రాజకీయ నాయకుల ఇండ్లల డ్రైనేజీలు నిండితే అప్పుడు మాత్రం సాఫ్ ఇమిడియట్ గా పదిహేను లెటర్ ఇచ్చి ఇచ్చి చోద ముదినట్టు అయిపోయింది సరే ఆయనకి చెప్తున్నా ఎంపీ డేట్ చేయాలి నాలుగో తారీఖు వారం లోపల ఆయన వచ్చే వారం వచ్చే వారం లోపల చేయకపోతే ఆయన కట్టీ దగ్గర తెలుసుకుంటాం ఆయన ఆయన ఎండి అట్లయిన్ చేస్తే ఎక్కడ అక్కడ తెలుసుకుంటాం మాకు వస్తున్నాయి పెద్ద పైపులు వేయారే నా పేరు విజయలక్ష్మి ఇళ్ళలకు నీళ్ళు వస్తున్నాయి పిల్లలకు జ్వరాలు దగ్గులు పెద్ద పైపులు వేయమని మీ సార్కు ఇంక చెయ్యండి లేకుంటే టీవీలలో పెట్టుండ్రి సార్ దగ్గరికి పెట్టి అన్నీ మాకు సరఫరా చెయ్యి అంతే మట్టి అంతా కొట్టుకొస్తుంది ఇళ్ళలకు ఈ నీళ్ళు ఇట్లయితే పోసుకుంటుండ్రు ఇదా ముప్పై ఏళ్ళ నుంచి ఉన్నది మాకు మాకైతే ఇప్పుడు నేను వచ్చి యాభై ఏళ్ళు ఆ బిడ్డల పెళ్ళి చేసిన కొడుకుల పెళ్లి చేసిన ఇప్పుడు మనమరాళ్ళకి జ్వరాలు వస్తున్నాయి ఆ దెండ్ పక్కకున్న పిల్లనికి దెండు జ్వరం వచ్చింది మరి నేనేం చేయాలి ఇప్పుడు చెప్పరు మీరు ఆ సార్ లేడంట కదా ఎవరు లేరంట సారు యా మనకు ఆ దోమల వల్లనే వస్తాయన్నయ్యా ఇంటి ముంగట మట్టి కుప్పలు ఎట్లున్నాయి నేను ఇది రెండోసారి ఈ సార్ దగ్గరకు వచ్చి ఆ సార్ దిగిపోయాడు అంట మన అందుకనే వచ్చినాము మాకు పెద్ద పైపులు కావాలి అంతే ముప్పై ఏళ్ళ నుంచి చిన్న కలెక్షన్లు అయితేనే ఉంటున్నాము ఇప్పుడు పెద్దగా అయింది కాలనీ అయితే కలెక్షన్లు సరిగా ఇదైతే ఇళ్ళకి నీళ్ళు వస్తున్నాయి మొత్తం ఇంకెళ్ళలే ఇక్కడ అలియాబాదు చాలా పోయినాము ఇన్ని రోజులు ఇప్పుడు ఈ ఈసారి ఇక్కడ వచ్చినాము ఇది రెండోసారి గత పదిహేను ఏళ్ళ నుంచి ఈ యొక్క సమస్య హనుమాన్ నగర్లో వెంటాడుతుంది ఎంతమంది ఇప్పటికీ అధికారులు మారినా కానీ కేవలం నామ మాత్రంగా ఒక బండిని పంపించి ఈ యొక్క డ్రైనేజ్ని క్లీన్ చేయడం జరుగుతుంది ఇప్పుడు ఒక గత మూడేళ్ళ నుంచి ఒక్క చినుకు వరినా ఒక్క చినుకు వర్షం పడినా కానీ ఒక వారం రోజులు డ్రైనేజ్ నిండిపోవడం జరుగుతుంది ఇప్పుడు ఇప్పుడు వెళ్ళి చూసుకున్నా కానీ ఇప్పుడు కూడా హనుమాన్ నగర్లో డ్రైనేజ్ తోటి నిండిపోయి ఉన్నది అధికారుల దృష్టికి తీసుకొని వస్తే ఇవాళ ఫోన్లు లేవట్టరు అధికారులు అక్కడ ఉన్నటువంటి కింది స్థాయి సిబ్బంది ఫోన్లు లేవట్టరు నిర్లక్ష్యంగా సమాధానం చెప్తారు ఇవాళ జిఎం గారి దగ్గరికి మేము పన్నెండు పదకొండు గంటలకు రావడం జరిగింది ఇంతవరకు కూడా జిఎం గారు తన కార్యాలయానికి వచ్చి హాజరు పత్రంలో సంతకం కూడా చేయలేదు అంటే ప్రభుత్వ అధికారుల నిర్లక్ష్యం ఎంతవరకు కనిపిస్తుందంటే పన్నెండున్నర వరకు కూడా జిఎం గారు రాకపోవడం అంటే ఇది ప్రభుత్వ అధికారుల నిర్లక్ష్యము ఈ ప్రభుత్వ నిర్లక్ష్యము ఎందుకంటే వాళ్ళ ఇంట్లల్లో ఏదైతే ముఖ్యమంత్రి ఇంట్లో మంత్రుల ఇంట్లలో ఇదే డ్రైనేజ్ సమస్య ఉంటే చక్కన పోయి అధికారులు పోయి సమస్య పరిష్కరిస్తారు కేవలం ఏదైతే బడుగు బలీన వర్గాలు ఉండేటువంటి స్థలంలో ఏదైతే నిరుపేదలు ఉండే కాలనీలలో ఇన్ని ఏళ్ళు అవుతున్నా కానీ డ్రైనేజ్ సమస్య ఉందని చెప్పి అధికారుల దృష్టికి తీసుకొని వస్తే చెవు చెవుల శంఖ ముదినట్టే ఇలా కథ ఉన్నది ఇప్పటికీ అధికారులని పదిసార్లు కలిచడం జరిగింది ఇప్పుడు అధికారులు లేకపోతే ఆ జనరల్ మేనేజర్ ఎవరైతే ఉన్నారో కొత్తగా వచ్చిరంట ఆయన ఇప్పుడు రెండు రోజులు అయిందంటే ఛార్జ్ తీసుకొని రెండు రోజులలో కూడా ఇప్పటికి పన్నెండున్నర అవుతున్నాయని ఇంకా ఆఫీస్కి రాలేదు అతని పైన ఏం ప్రభుత్వం ఏం చర్య తీసుకుంటుందో కానీ అతనికి మేము ఇవాళ రిప్రజెంటేషన్ ఇచ్చి అక్కడ బోర్డు మీద అతికబెట్టడం జరిగింది ఈ సమస్యని పరిష్కరించలేకపోతే ప్రతి గురువారం రోజు ప్రతి గురువారం రోజు వస్తాము ఆ బోర్డు మీద మా యొక్క వినవతి పత్రాన్ని అంత అంత పెడతాము ఈ యొక్క సమస్యని మేనేజర్ గారి దృష్టికి తీసుకెళ్తాము అదేవిధంగా ఇన్ఛార్జ్ మంత్రి అయినటువంటి పొన్నం ప్రభాకర్ గారి దృష్టికి కూడా తీసుకెళ్తాం అంత కావాల్సి అంటే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి దృష్టికి కూడా ఈ యొక్క సమస్యను తీసుకెళ్ళడం జరుగుతుంది మేము కాలనీ వాసులను ఒకటే నిర్ణయించుకున్నాం ఏంటంటే ప్రతి గురువారం రోజు మేము ఈ అధికారులను ప్రశ్నిస్తూనే ఉంటాం ఏదో రకంగా ఏదో రూపంలో మా సమస్య పరిష్కారం అయ్యే లోప వరకు ప్రతి గురువారం రోజు మేము ఏదో రకంగా ఈ యొక్క సమస్య పైన పోరాటం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను సరే ఎవరో కూడా తెలియదు ఇంతవరకు అధికారి ఎక్కడ పర్యటన కూడా చేయలేదు ఇంత పన్నెండున్నర అవుతుంది సురేష్ సురేష్ అంటే అతని పేరు పన్నెండున్నర అవుతుంది ఇప్పటికి కూడా అధికారి అధికారి చేరు మీద లేడు దీనికి పూర్తి బాధ్యత ఎవరు వహిస్తారు దీనికి ఒక ఈ శాఖకు మంత్రి కూడా లేడు ఇప్పటికీ ఈ శాఖకు మంత్రి లేడు ఆయన ఆఫీస్లో లేడు అంటే ఇది పూర్తిగా ప్రభుత్వ వైఫల్యమే కదా ప్రజలు ప్రజల సమస్యలు తెలియదు